ప్రతి ఏడాది దసరా పండుగ సందర్భంగా కర్నూలు జిల్లా హొళగుంద మండలం దేవరగట్టులో కర్రల సమరం నిర్వహిస్తారు. అయితే ఈ ఏడాది నిర్వహించిన కర్రల సమరం రక్తసిక్తమైంది. దేవతామూర్తులను తీసుకెళ్లేందుకు రెండు వర్గాలు పోటీ పడ్డాయి. ఈ ఘర్షణలో ఇద్దరు భక్తులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనపై మూలింటి చంద్రశేఖర్ అనే వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అక్టోబర్ 2వ తేదీన కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా దర్బార్లో ఆలయ కమిటీ నిర్వాహకులపై కేసు నమోదు చేయాలని అభ్యర్థించారు. అయితే పోలీసులు ఇప్పటి వరకు కేసు నమోదు చేయకపోవడంపై ఆవేదన వ్యక్తం చేశారు. ఆలయ పాలక మండలి మీద కేసు నమోదు చేయాలని, లేదంటే హైకోర్టు మానవ హక్కుల సంఘాన్ని కూడా ఆశ్రయిస్తానని స్పష్టం చేశారు. మృతుల కుటుంబాలకు న్యాయం జరిగే వరకు తన పోరాటం కొనసాగిస్తానని తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు. మురళీకృష్ణ, చెప్పండి, అసలు ఏం జరిగింది అక్కడ?
రైట్. కర్నూలు జిల్లా దేవరగట్టులో దసరా పండుగ వచ్చిందంటే చాలు ఈ బన్నీ ఉత్సవం అనేది ఎంతో ఉత్సాహంగా నిర్వహిస్తారు. అయితే ఈ బన్నీ ఉత్సవం అనేది సాంప్రదాయం మాటన జరిగే కర్రల సమరం అని చెప్పి కూడా కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తారు. ఏదైతే ఈ దసరా రోజు జరిగే దేవరగట్టులో జరిగే బన్నీ ఉత్సవం సందర్భంగా చాలా మంది ఆ హింసకు తావులేపుతున్నారని చెప్పి కూడా ఒక వ్యక్తి ఆ పోలీసులను ఆశ్రయించాడు. ఈ ఏడాది దసరా పండుగ సందర్భంగా దేవరగట్టులో జరిగినటువంటి బన్నీ ఉత్సవం రోజున జరిగినటువంటి ఈ కర్రల సమరం ఏదైతే ఉందో కర్రల సమరంలో దాదాపు ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఈ బన్నీ ఉత్సవం సందర్భంగా దాదాపు 800 మంది పోలీసులు 100 సీసీ కెమెరా నిఘా ఉంచి ఆ గ్రామాల్లో అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పటికీ ఈ విధంగా ప్రమాదకరంగా ప్రాణాలు కోల్పోయే విధంగా ఉత్సవం జరిగింది. కాబట్టి దీనిపై కేసు నమోదు చేసుకొని విచారణ చేపట్టి ఈ అల్లర్లకు పాల్పడినటువంటి వ్యక్తులపై కేసులు నమోదు చేయాలంటే అంటూ కూడా మూలింటి చంద్రశేఖర్ అనే వ్యక్తి పోలీసులను ఆశ్రయించాడు. ముఖ్యంగా ఆ బన్నీ ఉత్సవం రోజున ఏదైతే ఈ కర్రల సమరం జరిగిన సమయంలో కొంతమంది అల్లరి మూకలు తప్పతాగి వచ్చి ఈ హింసకు తావు లేపారు. ఖచ్చితంగా అట్లాంటి వాళ్ళను గుర్తించి పోలీసులు కేసు నమోదు చేయాలని చెప్పి కూడా అతను కర్నూలు జిల్లా కలెక్టర్ అదేవిధంగా ఎస్పీకి ఫిర్యాదు చేశాడు. స్పందనలో ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఆ స్పందన ఆన్లైన్ అర్జీ పెట్టుకున్న నేపథ్యంలో పోలీసులు ఆలూరు తాలూకా సిఐ ఈ మూలింటి చంద్రశేఖర్ ని పిలిపించి విచారించారు. ఏదైతే ఆ బన్నీ ఉత్సవం సందర్భంగా జరిగినటువంటి ఆ హింసలో ఆ హింసకు సంబంధించి ఎవరి మీద కేసు చేయాలన్న అన్న కోణంలో విచారణ చేపట్టామని చెప్పి కూడా చంద్రశేఖర్ కి తెలిపినటువంటి పరిస్థితి నెలకొంది.
రైట్ మురళీకృష్ణ, ఓకే, అసలు పోలీసులు ఈ వివాదంపై ఏమంటున్నారు?
ఎందుకంటే ఆలయానికి సంబంధించి పోలీసులు ఈ వివాదానికి సంబంధించి అంటే ఈ బన్నీ ఉత్సవానికి సంబంధించి బన్నీ ఉత్సవం జరిగేదానికంటే ముందు 10 రోజుల ముందు నుంచి ప్రతి గ్రామంలో నెరనికి తాండా, కొత్తపేట, సులువాయి తదితర గ్రామాలు ఇలా ఆ 10 గ్రామాల్లో పర్యటించి ప్రజలకు అవగాహన కల్పించారు. అయినప్పటికీ కూడా ఈ బన్నీ ఉత్సవం రోజున ఈ కర్రల సమరంలో ఇలాంటి ప్రమాదాలు కొంతమేర కొంతమంది తప్పతాగి వచ్చి కొన్ని అల్లరి ముక్కలు చేసినటువంటి పనుల కారణంగా ఈ విధంగా ప్రమాదకరంగా ఇద్దరు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి నెలకొంది. అయితే వాళ్ళని కూడా పట్టుకునే పనిలో పడ్డాం. ఎందుకంటే ప్రతి 100 సీసీ కెమెరాలు ఉన్నప్పటికీ కొన్ని లక్షల మంది జనం చుట్టూ అడవి ఉన్న నేపథ్యంలో కొన్ని లక్షల సంఖ్యలో జనం వచ్చారు. ఆ జనాల్లో వీళ్ళందరినీ పట్టుకునే పనిలో పడ్డామని చెప్పి కూడా మూలింటి చంద్రశేఖర్ కి తెలిపినటువంటి పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఆ బన్నీ ఉత్సవానికి సంబంధించి కమిటీ అనేది ఆలయానికి సంబంధించినటువంటి కమిటీ కానీ చైర్మన్ ఆలయానికి సంబంధించినటువంటి చైర్మన్ ఇలా ఎవరు కూడా లేరు కాబట్టి ఎవరి మీద కూడా ఉన్న పలంగా కేసు నమోదు చేయలేనటువంటి పరిస్థితి నెలకొంది. కాబట్టి దీనికి సంబంధించి విచారణ చేపడతామని చెప్పి కూడా పోలీసులు మూలింటి చంద్రశేఖర్ కి తెలిపినటువంటి పరిస్థితి నెలకొంది.
రైట్ మురళీకృష్ణ, ఓకే, మరి చంద్రశేఖర్ అనే వ్యక్తి అయితే ఫిర్యాదు చేశారు, కేసు ఎందుకు నమోదు చేయడం లేదు?
అయితే చంద్రశేఖర్ మాత్రం కేసు నమోదు చేయాలంటే ఎవరి మీద నమోదు చేయాలి? ఒకవేళ ఆలయ కమిటీ ఉంటే ఆలయ కమిటీ మీద కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా ఈ అల్లర్లకు పాల్పడినటువంటి వ్యక్తులను గుర్తించి వాళ్ళ మీద కేసు నమోదు చేయొచ్చు. లేదంటే ఆలయానికి సంబంధించినటువంటి ఎవరైనా కమిటీ, ఆలయ చైర్మన్ లేదంటే ఆలయానికి సంబంధించినటువంటి ధర్మకర్త ఎవరైనా ఉంటే ఆ ధర్మకర్త మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేయొచ్చు. కాబట్టి ఆ ఆలయానికి సంబంధించి ఇప్పటి వరకు ధర్మకర్త కానీ చైర్మన్ లేకపోవడంతో ఎటువంటి కేసు నమోదు చేయలేదని చెప్పి కూడా పోలీసులు వివరణ ఇచ్చారు. అయితే వీళ్ళని ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఏదైతే అల్లరి మూకలు చేసినటువంటి ఈ దాడులకు సంబంధించి వాళ్ళని గుర్తించే పనిలో పడ్డారు. ఒకవేళ వీళ్ళని కూడా గుర్తించాలంటే కూడా వాళ్ళ మీద కేసు నమోదు చేయడానికి అవకాశం లేదు.
Yes yes Muralikrishna,
కాబట్టి ముఖ్యంగా ఆలయ కమిటీ లేదా చైర్మన్ మీద మాత్రమే కేసు నమోదు చేయాల్సి ఉంటుంది.
ఎస్ మురళీకృష్ణ, మరి ఫిర్యాదు చేసిన వ్యక్తి డిమాండ్స్ ఏంటి, ఏమంటున్నారు అసలు? ఆయన డిమాండ్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఫిర్యాదు చేసినటువంటి వ్యక్తి డిమాండ్ ఒకటే చేస్తున్నారు. ఏదైతే పోలీసులు ఇంతమంది ఉండి కూడా ఇలాంటి హింసకు దాడి తీసిన సమయంలో పోలీసులు దాన్ని కట్టడి చేయలేకపోయారని చెప్పి కూడా మూలింటి చంద్రశేఖర్.
Okay, yeah right, thank you Muralikrishna.
దేవరగట్టులో జరిగే తతంగం అంతా గ్రీవెన్షన్లో ఫిర్యాదు చేశాను. అంటే ఆలయ నిర్వాహకుల పైన కేసు నమోదు చేయండి అని ప్రధానంగా ఆ అంశం మీద నేను ఫిర్యాదు చేశాను. అదే విషయం పైన ఈరోజు సిఐ గారు నన్ను పిలిపించి విచారణ చేశాడు. సిఐ గారు వర్షన్ ఏమంటే, ఆలయానికి నిర్వాహకులే లేరు, అంటే కమిటీ లేదు, ఎలాంటి కమిటీ లేదు, ఆ కమిటీ వాళ్ళు లేరు కాబట్టి మేము కేసు పెట్టడానికి కుదరదని. దాని తర్వాత సర్లేండి సార్, అది మేము కోర్టుకు వెళ్ళి తెలుసుకుంటాము, అయితే ఇప్పటి వరకు ఏం కేసు కట్టినారని నేను వివరంగా అడిగితే ఈ కేసు ఒక చనిపోయిన వ్యక్తి ఒకరు చనిపోయిన దానిపైన కేసు కట్టినాము అన్నారు. ఏం కేసు కట్టినారు సార్ అంటే, గుర్తు తెలియని వ్యక్తులు కొట్టి వెళ్ళినట్లు కేసు కట్టినాము అని చెప్తున్నారు. నా క్వశ్చన్ ఏంటంటే 110 కెమెరాలు అక్కడ గుట్టపైన పెట్టి అమర్చి దాదాపు 800 మంది పోలీసులు ఉండి మిగిలిన కొన్ని డిపార్ట్మెంట్లు ఉండి అల్లరి ముఖాలు కొట్టి చంపినారని అధికారులు చెప్తున్నారు. వాళ్ళని పట్టుకోవడంలో విఫలమవుతున్నారంటే ఇది విఫలం కాదు, అధికారులు ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారనేది నా అభిప్రాయం. చనిపోయిన రోజు, చనిపోయిన మరుసటి రోజు ఆ మరణించిన వ్యక్తికి సంబంధించిన భార్యను వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక వీడియోలోన రాయిలు తీసుకుని కొడుతున్నారు, మేము మొక్కితే కూడా వదలడం లేదని కూడా ఆమె చెప్పింది. ఆ వీడియోను కూడా సిఎస్ఆర్ చెప్తే ఆమె పేర్లు చెప్పడం లేదు, వాళ్ళు ఎవరు గుర్తుపట్టను అంటుంది అని ఆయన వర్షన్ అంటున్నాడు. అంటే మొత్తానికి ఏమంటే ప్రతి సంవత్సరం లాగే తోపుసలాట, గుర్తు తెలియని వ్యక్తులు అని కేసులు కట్టడం వల్లనే ఇది జరుగుతూ వస్తుంది అనేది నిజం ఇది. అందువల్ల ఈ విషయాన్ని తేల్చేదానికి నేను హైకోర్టుకి ఇప్పటికే మానవ హక్కుల సంఘం వాళ్ళకి, డీజీపీ గారికి, కలెక్టర్, ఎస్పీ గారికి అందరికీ నోటీసులు కూడా పంపడం జరిగింది. దీనిపైన నేను నెక్స్ట్ కోర్టులో కేసు వేస్తాను. ఇక్కడ నాకు అర్థమైంది ఏమంటే ఇక్కడ పోలీసులు అయితే మేము ఎలాంటి ఎవరిని బంధించి ఎవరిని బాధ్యులు చేయలేము అనేది.